Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీమంతం వీడియో అన్నమాట. మా విలేజ్లో అమ్మ వాళ్ళది అత్త వాళ్ళది ఒకటే ఊరు. సో ఒక్క ఊరిలో మేము అప్పాలు ఏమేమి అప్పాలు చేసినాం, ఎట్లా తీసుకెళ్ళినాం, ఫంక్షన్ ఎట్లా జరిగింది, సింపుల్గా 9 మంత్స్లో శ్రీమంతం అయితే జరిగింది. సో అందుకని చెప్పి వీడియో మొత్తం కవర్ చేసిన, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
హలో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మేము సోమవారం నుంచి స్టార్ట్ చేసినాం అన్నమాట అప్పాలు చేయడం. 3 రోజులు అప్పాలు చేసినాం. గురువారం రోజు అప్పాలు సదిరినాం, శుక్రవారం శ్రీమంతం. సో అందుకని చెప్పి ఫస్ట్ సోమవారం రోజు గరియలు చేసినాం అన్నమాట. స్టార్ట్ చేయాలని చెప్పి మళ్ళా పున్నమ అష్టనవాలు ఉన్నాయని చెప్పి సోమవారం ఒకటి చేయాలన్నారు. సో అందుకని చెప్పి మేము గరియలు అయితే చేస్తున్నాం అన్నమాట. గరియలు అయితే తొందర అయిపోతాయి కదా, అందుకని చెప్పి ఫస్ట్ గరియలు అయితే చేసినాం అన్నమాట. పెద్ద గరియలు 11 చేసినాం, మిగతా అన్నీ చిన్నవి చేసినాం అన్నమాట. ఏవి చేసినా 11 చేయాలి. నెక్స్ట్ డే అయితే మడుగులును లడ్డూలు చేసిళ్ళు అన్నమాట. మడుగులు చేసేటప్పుడు నేను లేను, కానీ లడ్డూలు అయితే చేస్తారు కదా, లడ్డూలు చుట్టేటప్పుడు నేను వచ్చిన అన్నమాట. ఇంకొకటి నెక్స్ట్ డే సకినాలును అరిసెలు, ఇది సేమ్ పిండి కాబట్టి అరిసెలు అయితే 11 చేసిళ్ళు పెద్ద. చూసారు కదా, సకినాలు అయితే నేను పోసిన అన్నమాట. పెద్ద సకినాలు మొత్తం నేనే పోసిన 11. వాటి మీద పేర్లు కూడా రాసిన అన్నమాట, లిఖిత వినయ్ అని చెప్పి వాళ్ళ పేర్లు. అయితే ఈ పేర్లు కనబడాలంటే కలర్, ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్ కలిపి వస్తే పేర్లు కనబడతాయి, కానీ అవి తినలేరు కదా, అందుకని చెప్పి అట్లనే వైట్ వాటితో అయితే పేర్లు రాసిన అన్నమాట 11. అవి 11 పెద్ద అయిపోయిన తర్వాత మిగిలినవి చిన్న చిన్న సకినాలు చేసినాం అన్నమాట. మొత్తం 1000, 1100, 1500 ఎవరికి తోచినన్ని వాళ్ళకి అప్పాలు అయితే పెడతారన్నమాట. సో అందుకని కొంచెం సకినాలు అయితే ఎక్కువ క్వాంటిటీ వేస్తారు. ఇది గురువారం. గురువారం రోజు అప్పాలు అయితే సదురుతారన్నమాట. గంపలల్లో, క్యాన్లల్లో అక్కడికి తీసుకుపోయేటి అన్నీ లెక్క పెట్టుకుంటూ పెట్టాలన్నమాట. సో ఫైనల్గా పెద్దోళ్ళను అంటే అత్తలు అవుతారు కదా, వీళ్ళందరూ అత్తలు అన్నమాట, వాళ్ళని తీసుకొచ్చి సదర్పిస్తాను అన్నమాట. అయితే ఏదైనా సరే లెక్క పెట్టుకుంటూ పెట్టాలి ఎన్ని అప్పాలని చెప్పి. మళ్ళీ ఈ అప్పాలన్నీ అక్కడికి వచ్చిన వాళ్ళకి పంచుతారు కదా, సో అందుకని చెప్పి లడ్డూలు అన్నీ చేసినవి అన్నీ క్యాన్లల్లో గంపలల్లో సదిరి మళ్ళీ మనం తీసుకువెళ్ళే రోజు వాళ్ళకి బొట్లు పెడతారు అన్నమాట. సో ఫైనల్గా శుక్రవారం రోజు అయితే వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. బొట్లు అయితే పెట్టుకుంటున్నాం. బొట్లు, పసుపు, గంధం ఇవన్నీ రాసుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి అన్నీ తీసుకెళ్ళి, నేను ఫస్టే చెప్పిన కదా, అత్త వాళ్ళ ఇల్లు అమ్మ వాళ్ళ ఇల్లు ఒకే విలేజ్లో అని. సో అటు చుట్టాలే ఇటు చుట్టాలే ఇద్దరైతే మమ్మల్ని పిలిచిల్లు అన్నమాట. సో అందుకని చెప్పి మేము అమ్మాయి వాళ్ళకి కొంచెం దగ్గర కాబట్టి మేము వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళినాం అన్నమాట. ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర పసుపు అయితే పెట్టుకుంటున్నాం.
సో చూసారు కదా, ఇప్పుడైతే ఫైనల్గా అందరికైతే పసుపు గంధం ఇవన్నీ రాసుకుంటున్నాం అన్నమాట. విలేజ్లోనే కాబట్టి గంపలిగిన అవన్నీ తీసుకొని నడుచుకుంటూ వెళ్ళడమే, మళ్ళీ అంత ఏం దూరం ఉండదు అన్నమాట. ఒక వాడ డిఫరెన్స్ అంతే, మా వాడ వాళ్ళ వాడ డిఫరెన్స్, నడుచుకుంటూ వెళ్ళడమే. సో అందుకని చెప్పి ఇప్పుడైతే మళ్ళీ అత్తలు ఉంటారు కదా, అత్తలు అయ్యే అందరూ ఈ గంపలు మనిషికి ఒకటి, మళ్ళా బట్టలు మార్చుకుంటారు, బట్టలు పెట్టుకుంటారు. మళ్ళీ పండ్లు ఐదు తీర్ల బుట్టలు అయితే కొనుక్కొచ్చిళ్ళు అన్నమాట. సో ఆ బుట్టలలో 5 తీర్ల పండ్లు ఇవన్నీ మనిషికొకటి పట్టుకొని అందరైతే ఇక బయలుదేరుతున్నారు అన్నమాట. అక్కడ ఫంక్షన్ రెడీగా అయిందని చెప్తే మేమైతే అందరం పట్టుకొని అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, బుట్టలు, పండ్లు, ఐదు తీర్ల జామకాయలు, సంత్రాలు, ఆపిల్స్, దానిమ్మకాయలు, స్వీట్ డబ్బా, పండ్లు, పూలు ఇవన్నీ తీసుకొని చూసారు కదా, ఇదే డిఫరెన్స్. ఈ సందులోకి వెళ్ళి స్టేట్ తీసి మళ్ళీ రైట్ వెళ్తే వాళ్ళ ఇల్లు అన్నమాట. సో ఫైనల్గా మేము ముగ్గురం వెనకాల ఏం తీసుకెళ్ళట్లేదు, మేము ముగ్గురం అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మేమైతే ఇక్కడ ఏం చేసినామంటే స్వీట్ డబ్బాల బదులు ఒక గిన్నె తీసుకొచ్చినాం అన్నమాట. మా తరపున 17 మెంబర్స్ అయ్యారన్నమాట. మనిషికి 100 1700 వేసుకొని గిన్నె తీసుకొచ్చినాం. మిగిలిన డబ్బులతోటి స్వీట్ డబ్బా తీసుకొచ్చినాం అన్నమాట. చూసారు కదా, ఈ గిన్నె మీద పేర్లు కూడా రాపించినాం అన్నమాట. ఫైనల్గా వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చి కూర్చున్నాం అన్నమాట. మొత్తం అందరం కూర్చున్నాం. వాళ్ళు కూడా మళ్ళీ పసుపు, మళ్ళీ గంధం, కుంకుమ అవన్నీ పెడతారన్నమాట. Violet colour and yellow colour blouse వేసుకుంది కదా ఆమెనే అన్నమాట లిఖిత శ్రీమంతం. బయట డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది కదా, సింపుల్ అండ్ స్వీట్గా. సో ఈ డెకరేషన్ అయితే వేసిళ్ళు అన్నమాట, కంప్లీట్ అయిపోయింది. ఈ డెకరేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అమ్మ వాళ్ళు అప్పాలు పెడతారు ఎక్కడైనా సరే. సో అందుకని చెప్పి మేము తీసుకొచ్చిన అప్పాలు ఫస్ట్ అయితే డబ్బాలు ఇస్తే ఆ డబ్బాలలో అన్నీ చదురుతున్నాం. బట్టలు, అప్పాలు పెద్ద పెద్దవి పెడతారు కదా, 11 11. సో గాజులు ఇవన్నీ సదురుతున్నాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా సదురుడు అయితే అయిపోయింది. అన్నీ 11 11 డబ్బాలలో పెట్టి ఫ్రూట్స్, పండ్లు, స్వీట్ డబ్బా, బట్టలు మార్చుకునేటి ఇవన్నీ పెట్టిన తర్వాత ఇప్పుడైతే నెక్స్ట్ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత స్టేజ్ మీదకి అయితే మంగళహారతి తీసుకొని అయితే వస్తున్నారు అనమాట. చూసారు కదా, స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత అప్పటికే లేట్ అయింది, 12 అయిందన్నమాట. సో ఇక స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలని చెప్పి 1 అయింది స్టార్ట్ చేయమనే వరకు. చూసారు కదా, ఫైనల్గా ఒకరికొకరు అన్నీ మేము తీసుకొచ్చినాయి. మళ్ళీ స్టేజ్ మీదకి తీసుకొచ్చిన తర్వాత అబ్బాయిని అమ్మాయిని కూర్చోబెట్టి వాళ్ళకైతే బొట్టు పెట్టి బట్టలు పెట్టాలన్నమాట. మళ్ళీ వీళ్ళు తెచ్చిన బట్టలు మార్చుకోవాలి, ఫస్ట్ అమ్మ వాళ్ళు తెచ్చినాయి. సో అందుకని చెప్పి ఇక్కడ అన్నీ ఒక ఫోటోని అయితే దింపుతున్నారు అనమాట. ఫోటోగ్రాఫర్ని అయితే పెట్టిళ్ళు. సో అందుకని చెప్పి ఫొటోస్ అయితే దించుతున్నారు. ఫైనల్గా అందరు పడట్లేదు వీడియోలో, నేను తీసే వీడియోలో కూడా. సో అందుకని చెప్పి పడ్డ వాళ్ళనే తీసిన అన్నమాట. చూసారు కదా, తెచ్చినవన్నీ అక్కడ లైన్గా పెట్టిన తర్వాత ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే బట్టలు అయితే పెడతారన్నమాట. మేము ముందు కూర్చోవడం వల్ల ప్రతి ఒక్కటి వీడియో అయితే క్యాప్చర్ చేసిన అనుకుంటున్నా నేను. చూసారు కదా, ఇక బొట్టు పెట్టిన తర్వాత ఇప్పుడు బట్టలు మార్చుకోవాలి. అయితే వీళ్ళకు బట్టలు పెట్టి వీళ్ళు మార్చుకునే గ్యాప్లో వాళ్ళ అత్త వాళ్ళకి, వాళ్ళ ఇంకుంటారు కదా, వాళ్ళ అయ్యప్రాలి ఇట్లా ఉంటారు కదా, వాళ్ళందరికీ బట్టలు పెట్టుకుంటే అయిపోతాయి కదా, టైం వేస్ట్ కాకుండా. అందుకని చెప్పి ఫస్ట్ వీళ్ళకి బట్టలు పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళ అత్త వాళ్ళకి కూడా బట్టలు అయితే పెట్టిల్లన్నమాట. చూసారు కదా, వాళ్ళంతలో బట్టలు మార్చుకున్నప్పుడు స్టేజ్ ఖాళీగా ఉంటుంది. సో అందుకని చెప్పి వీళ్ళకి కూడా బట్టలు పెట్టుకుంటే అయిపోతుంది కదా, అందుకని చెప్పి వాళ్ళ తరపున బట్టలు అయితే పెడుతున్నారు అన్నమాట. చూసారు కదా, వాళ్ళ అత్త వాళ్ళ అత్తమ్మకి కూడా బట్టలు అయితే పెట్టిల్లన్నమాట. ఇక అమ్మొక్కతే కాబట్టి ఇక బట్టలు పెట్టి ఫోటో దిగిళ్ళు. అంతలోపు వాళ్ళు అయితే రెడీ అయితే తెచ్చిళ్ళు అన్నమాట చీర. చూసారు కదా, violet and red colour border. ఇప్పుడు ట్రెండీగా వస్తున్నాయి కదా ఆ చీరలు. ఇప్పుడైతే ఫస్ట్ ఇక పూలు అయితే పెడుతున్నారు అన్నమాట. చూసారు కదా, ఫస్ట్ పూలు పెట్టిన తర్వాత మళ్ళీ ఐదుగురుతోటి ఫస్ట్ గాజులు అయితే వేయాలన్నమాట. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఐదుగురు గాజులు వేస్తున్నారు. గాజులు వేసుకున్న తర్వాత పలారాలు పెట్టాలన్నమాట. అందుకని చెప్పి ఫస్ట్ పువ్వులు గాజులు మెయిన్ కాబట్టి ఒక్కొక్కరు బొట్టు పెట్టుకుంటే గాజులు అయితే వేసిర్రు అన్నమాట ఐదుగురు. ఎందుకంటే ఆ చేతి అప్పటికే నిండిపోయింది, ఇంకా ఎక్కువ మంది వేయలేరు. సో అందుకని చెప్పి వాళ్ళే ఐదుగురునే వేయమన్నాం. అప్పటికి 1:32 అవుతుంది. ఇంకా వాళ్ళ అత్త వాళ్ళే పెట్టే వరకు కూడా లేట్ అవుతుంది కదా. సో అందుకని చెప్పి తొందర తొందర సింపుల్గా మంచిగా 9 మంత్స్ అన్నమాట. ఇప్పుడు 5 మంత్స్కి అయితే వీలు కాలేదు శ్రీమంతం. సో అందుకని చెప్పి 9 మంత్స్కి అయితే చేసిర్రు అన్నమాట. ఇప్పుడు 9 మంత్స్ వాడి వారం దాటింది ఆల్రెడీ. చూసారు కదా, ఫైనల్గా ఐదుగురు అయితే గాజులు వేయడం అయిపోయింది. ఇప్పుడు ఆ చీరలోనే ఒక బ్లౌజ్ పీస్ వేసి ఇప్పుడు పలారాలు అయితే పెడతారన్నమాట. ఫస్ట్ బ్లౌజ్ పీస్లో పసుపు కుంకుమ వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి చొప్పున అన్నీ ఒకరు ఇస్తా అంటే ఇద్దరిద్దరు చొప్పున పెట్టిల్లన్నమాట పలారాలు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎందుకని చెప్పి ఒక అప్పాలని ఇద్దరు పెట్టిళ్ళు. ఇక్కడ మా దగ్గర బాయ్స్కి కూడా పెడతారన్నమాట చిన్న అప్పాలు. సో వాళ్ళు శ్రీమంతం అయిపోయేదాకా అన్నే కూర్చోవాలి. సో అందుకని చెప్పి వాళ్ళకు కూడా పెడతారు. ఇప్పుడు ఫైనల్గా ఇద్దరిద్దరు యారాలు యారాలు అంటారన్నమాట. వీళ్ళు ఇద్దరు యారాలు యారాలు కలిసి పెట్టుకుంటే దిగిళ్ళు అన్నమాట ఫొటోస్. చూసారు కదా, 11 తీర్ల 11 11 చేసినాం కదా పెద్దప్పాలు. సో ఆ 11 మంది అంటే 22 మంది పెట్టాలన్నమాట. ఇద్దరిద్దరు పెడతారు కాబట్టి 11 చేసినాం కదా పెద్ద. కొందరు ఐదుగురు చేసుకుంటారు, 9 చేసుకుంటారు, 11 చేసుకుంటారు, అట్లా ఇష్టం. మేమైతే 11 చేసినాం. చూసారు కదా, ఫైనల్గా అందరైతే పెట్టడం అయిపోయింది. వీళ్ళిద్దరు మేనత్తలు కాబట్టి పెద్ద లడ్డు పెట్టిళ్ళు, స్వీట్స్. చూసారు కదా, ఫైనల్గా అందరూ అయితే పెట్టడం అయిపోయింది శ్రీమంతం. పెట్టిన తర్వాత ఫ్రూట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ ఫ్రూట్స్ కూడా మళ్ళీ ఇద్దరిద్దరు బట్టి పెట్టిళ్ళు అన్నమాట. ఫ్రూట్స్ ఇక అట్లా పెట్టి కింద పెట్టిళ్ళు. ఇప్పుడు ఫైనల్గా ఫ్రూట్స్ పెట్టిన తర్వాత ఇక అప్పాలన్నీ దేవుని రూమ్లోకి తీసుకుపోయి మొక్కాలన్నమాట. సో అందుకని చెప్పి ఇక అవి వెయిట్ బాగుంటాయి కదా, అందుకని చెప్పి ఇద్దరు పట్టుకొని మెల్లగా తీసుకెళ్ళాలన్నమాట. దేవుని రూమ్లోకి తీసుకెళ్ళి అక్కడ మొక్కిన తర్వాత ఆ అప్పాలన్నీ తీసి క్యాన్లో పెట్టాలి. సో అందుకని చెప్పి ఇక్కడ అప్పాలు అయితే లేబడుతున్నారు అన్నమాట మెల్లగా.
ఎందుకంటే 5 మంత్స్ అంటే కొంచెం తొందరగా లేవగలగం, 9 మంత్స్ కాబట్టి ఇక అప్పటికే పొట్ట బాగుంటుంది. సో అందుకని చెప్పి లేవడం కొంచెం ఇబ్బంది అయింది. మెల్లగా తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడైతే దేవుని రూమ్లోకి తీసుకొచ్చినాక మొక్కిన తర్వాత ఈ అప్పాలన్నీ క్యాన్లను అయితే సదిరిల్లన్నమాట. చూసారు కదా, అప్పటికే 3 అయింది ఫ్రెండ్స్, 4 అయింది మేము తినే వరకు అయితే <laughs> లేట్ అయింది. చూసారు కదా, ఇక్కడ మా పిల్లలు అయితే స్కూల్ డుమ్మా కొట్టి మరీ ఇంటి దగ్గర ఉన్నారు. ఈ స్కూల్ డుమ్మా కొట్టుడేమో కానీ శుక్రవారం నుంచి వెళ్ళి మళ్ళీ మంగళవారం దాకా హాలిడేస్ వచ్చినాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ అప్పాలు అన్నీ పెట్టిన తర్వాత ఇప్పుడు చీరలు పెట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ తరపున వాళ్ళ అమ్మ వాళ్ళ తరపున చీరలు నలుగురో ముగ్గురో పెట్టిల్లు అంతే మాట. మొత్తం అయితే వీడియో తీసిన. చూసారు కదా, ఫైనల్గా నలుగురో ముగ్గురు చీరలు అయితే పెట్టిల్లు అనమాట. వీళ్ళు చీరలు పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళ అత్తమ్మ తరపున వాళ్ళు పలారాలు పెట్టాలి కదా. సో అందుకని చెప్పి మేము అంతకు ముందే మళ్ళీ వాళ్ళు పలారాలు తెస్తే లేట్ అవుతుందని మేము గిన్నె తీసుకొచ్చినాం కదా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనిషి మనిషికి 100 రూపాయలు వేసుకొని 17 మంది ఈ గిన్నెను అయితే తీసుకొచ్చినాం. సో అందుకని చెప్పి అందరితోటి ఒక ఫోటోని అయితే దిగిల్లన్నమాట. మా పిల్లలు కూడా కింద కూర్చున్నారు. ఫైనల్గా మేము ఇక పలారాలు అయితే పెట్టడానికి వీలు కాలేదు. సో అందుకని చెప్పి లడ్డు అయితే పెట్టుకుంటే ఫోటో దిగినామన్నమాట. ఇక్కడ అనుష తెలుసు కదా, అనుష వాళ్ళ అక్క లిఖిత, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు. సో లిఖితది అమ్మ అత్త వాళ్ళది అమ్మ వాళ్ళది ఈ ఊరే అన్నమాట. సో కాకపోతే వాళ్ళు ఈ విలేజ్లో ఉండరు, హైదరాబాద్లో ఉంటారు అన్నమాట, జాబ్ పర్పస్. సో అందుకని చెప్పి ఇక్కడ ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయిందని చెప్పి ఇక్కడ ఉంటుంది. సో చూసారు కదా, ఇయ్యప్రాళ్ళకి అప్పాలు అప్ప చెప్పాలి, గంపలు అంటారు కదా. సో అందుకని చెప్పి ఇద్దరు ఇయ్యప్రాలను కూర్చోబెట్టి అప్పాలు గంపలు అయితే అప్ప చెప్పాలన్నమాట. ఒకటి గ్యారెల, అదే ఒకటి సకినాల గంప, ఇంకొకటి మడుగుల గంప. సో ఫైనల్గా వాళ్ళ అప్పాలు పెట్టుడు అయిపోయినాక ఇప్పుడు అత్త వాళ్ళ తరపున అత్త వాళ్ళు ఫస్ట్ బట్టలు అయితే పెడుతున్నారు అనమాట. వాళ్ళు బట్టలు మార్చుకునే లోపు మళ్ళీ సేమ్ ప్రాసెస్, వీళ్ళు ఇయ్యప్రాళ్ళకి బట్టలు అయితే పెట్టుకున్నారు అనమాట వాళ్ళు బట్టలు మార్చుకొచ్చుకునే సమయంలో. సో వీళ్ళు బట్టలు మార్చుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళు బట్టలు మార్చిళ్ళు. సో ఎవరు ఆ పలారాలు పెట్టినప్పుడు వాళ్ళ చీర కట్టుకోవాలి కదా. సో అందుకని చెప్పి ఇప్పుడు వాళ్ళ పలారాలు అయితే తీసుకొచ్చిళ్ళు అనమాట. తీసుకొచ్చినాక సేమ్ ఫస్ట్ మళ్ళీ పువ్వులు పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళ గాజులు తీసుకొస్తారు కాబట్టి మళ్ళీ వాళ్ళ గాజులు ఐదుగురు వేయాలన్నమాట. సో సేమ్ ప్రాసెస్ అట్లనే ఉంటుంది. చూసారు కదా, ఆ రోజేమో ఫుల్ ఎండ కొట్టింది ఫ్రెండ్స్, మస్తు ఉడకపోతుంది అందరికీ. పలారాలు మొత్తం పెట్టుడు అయిపోయిన తర్వాత అందరూ తినే వరకు 4:30 అయింది అన్నమాట. 4 అయింది నేను ఇంటికి వచ్చే వరకు, ఇంకా వాళ్ళు వచ్చే వరకు 5 అయింది అన్నమాట. పలారాలు పెట్టినాక అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకురావాలి కదా, సో అందుకని చెప్పి వాళ్ళ అమ్మగిన ఇంకా ఒక ఐదుగురు అక్కడనే ఉన్నారు, ఆడనే ఉండి తీసుకొని వచ్చిళ్ళు. కానీ అది వీడియోని అయితే తీయలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు వాళ్ళ తరపున 11 11 చేసుకొచ్చిళ్ళు అన్నమాట. వాళ్ళు కూడా పెద్దవి ఆ 11 11 అప్పాలు ఇప్పుడైతే వాళ్ళ తరపున వాళ్ళు అయితే పెడుతున్నారు అన్నమాట. స్వీట్ డబ్బాలు, మళ్ళీ వాళ్ళు కూడా బట్టలు ఇవన్నీ తీసుకొచ్చిన వాళ్ళు మా అమ్మ వాళ్ళు పెట్టిన తర్వాత వాళ్ళు పెట్టాలన్నమాట. సో అందుకని చెప్పి ఫైనల్గా వాళ్ళ పలారాలు కూడా అయిపోయినాయి. మా పిల్లలు అయితే కొట్టే ఆట ఆడుతున్నారు అన్నమాట.
ఇక్కడ ఫైనల్గా పలారాలు పెట్టుడు అయిపోయిన తర్వాత ఇక్కడ అందరికీ ఇవ్వడానికి అప్పాలు అయితే ప్యాక్ చేస్తున్నారన్నమాట. ఒక సకిన, 2 మడుగులు, ఒక లడ్డు.
ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు నచ్చింది అని అనుకుంటున్నా. మా మ్యాక్సిమం అయితే మాకు తెలిసినంత వరకు వీడియో కవర్ చేసినాం. ఇక అన్నం తినేటప్పుడు మళ్ళీ మేము ప్యాకింగ్ చేసిన అప్పాలు ఇచ్చేటప్పుడు అయితే వీడియో తీయలేదు. మళ్ళీ లిఖితాన్ని తీసుకొచ్చేటప్పుడు ఆ రోజే శ్రీమంతం అయిన తర్వాత తీసుకొచ్చారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి, అదైతే వీడియో తీయలేదు. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. సింపుల్గా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.